నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన శేష ప్రశ్న అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవంబర్ రెండు వేల రెండులో కథాపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కొబ్బరికాయ మామిడికాయ కలిపి పచ్చడి చేసుకొని తినాలని మరీ మరీ అనిపించసాగింది ఆ రోజు స్వప్నకి. ఆ మాట తలుచుకోగానే నోరూరింది. తనకి మామిడికాయతో చేసిన పప్పు పచ్చడి ఏదన్నా ప్రాణం. పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు వేడివేడి అన్నంలో కలుపుకొని కమ్మని నెయ్యి కలుపుకొని మజ్జిగ మిరపకాయ కొరుక్కొని తింటూ ఉంటే ఆహా! కొబ్బరి కోరి పుల్ల మామిడికాయ కోరి పచ్చడి చేసుకొని అన్నంలో కలుపుకుంటే జిహ్వ లేచొచ్చినట్లుంటుంది. కాస్త తీరిక దొరికిన ఈ ఆదివారం ఉదయం కొబ్బరికాయ మామిడికాయ వేసి పచ్చడి చేసుకోవాలన్న కోరికను అదుపులో పెట్టుకోలేక అప్పటికప్పుడు చున్నీ పైన వేసుకుని చెప్పులేసుకుని ఇంటికి తాళం పెట్టి ఎదురుగా నాలుగు అడుగులు వేస్తే కనిపించే ఫ్రెష్ వెజిటబుల్స్ దొరికే దుకాణానికి వెళ్ళింది. చిన్న మామిడికాయ ఐదు రూపాయలట. సరే ఎంతైనా కొనాల్సిందేగా. పది రూపాయలకి రెండు కాయలు. ఇవాళ పచ్చడి ఇంకో రోజుకి పప్పుకి ఉంటుందని రెండు కొంది. కొబ్బరికాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కావలసినవి మరో రెండు కూరలు కొని ఇంటి ముఖం పట్టింది స్వప్న. ఈ ఉద్యోగం కాదు కానీ ఓ వేళ పాళాలేని ఈ కంప్యూటర్ కంపెనీ ఉద్యోగాలతో ఇంటికి రాగానే వంట కాదు కదా, కాస్త టీ కలుపుకు తాగాలన్నా ఓపిక ఉండనట్లు, ఒంట్లో శక్తి అంతా ఎవరో లాగేసినట్లు అయిపోతుంది. వంట అంటే ఏడుపే వస్తుంది. ఆదివారం కూడా వర్క్ చేయాల్సిన రోజులే ఎక్కువ. మిగిలిన సగం పూటలో తప్పనిసరిగా ఇంత పప్పు వారానికి సరిపడా ఉడకేసి పెద్ద గిన్నెడు చారు, పులుసు, రకరకాల కూరలు చేసి డబ్బాల్లో పడేసి ఫ్రీజర్లో పడేసి అదే వారం రోజులు వేడి చేసుకు తినటం. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ధర్మమా అని తను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేలోగా అన్నం ఉడికేది. ఫ్రీజర్లో గడ్డ కట్టినవన్నీ మళ్ళీ కుక్కర్లో వేడి చేసుకుని ఆవురావురమని తినటం. మధ్యాహ్నం ఆఫీసులో క్యాంటీన్లో సబ్సిడీ రేటుకిచ్చే భోజనం. ఉదయం ఇంత పాలు, కార్న్ఫ్లెక్స్, తేనె, రెండు బ్రెడ్ ముక్కలు, అరటిపళ్ళు బ్రేక్ఫాస్ట్. రకరకాల టిఫిన్లు, కూరలు, పచ్చళ్ళు ఎప్పుడూ అమ్మతోటే పోయాయి అని నిట్టూర్పు విడుస్తుంది తల్లి గుర్తుకొచ్చినప్పుడల్లా. పాపం తల్లి ప్రాణం గనక ఉండబట్టలేక ఆవిడ మధ్య మధ్య వచ్చి నెల రెండు నెలలు ఉండి వెళ్ళేది. ఉన్నన్ని రోజులు రకరకాలు చేసి పెట్టేది. వెళ్లే ముందు నాలుగు రకాల పచ్చళ్ళు, పొడులు ఫ్రిడ్జ్ అంతా నింపి వెళ్ళేది. ఇక్కడ నా దగ్గరే ఉండొచ్చు కదా అమ్మా, ఇటుగాక అటుగాక ఈ తిరుగుడు ఎందుకు, అక్కడ ఇల్లు అద్దెకిచ్చేసి వస్తే అందరం కలిసి ఇక్కడే ఉండొచ్చుగా అనేది.
వద్దులే తల్లి, ఎంత కూతురువైనా నా ఇంట్లో స్వాతంత్ర్యం నాకు ఉండాలి. మీ నాన్నగారు ఒప్పుకోరు, ఆయన ఇక్కడ ఇమడలేరు. నీ ఆఫీసులు టైమింగులు, ఓ రాత్రనక పగలనక నీ రాకపోకలు ఇవన్నీ చూస్తూ ఊరుకోరు. ఏదన్నా అంటే నువ్వు కసుమంటావు. ఆయనేమో నీ ఇంటికి వచ్చే వరకు నిద్రన్నా పోకుండా అలాగే కూర్చుంటారు. మాకు ఈ వయసులో ప్రశాంతత కావాలి, ఈ టెన్షన్లు వద్దులే. నీ ఇల్లు నీ ఇష్టం వచ్చినట్లు ఉండాలి అని నీకు అనిపిస్తుంది. ఈ వయసులో నీకు అన్నీ చెప్పి అడిగి చెయ్యాలంటే నాకు కష్టమే. ఎవరింట్లో వాళ్ళు ఉంటేనే మంచిదిలే అనేది తల్లి. ఎందుకమ్మా, నేనేం నిన్ను ఇలా ఉండాలి అలా ఉండాలన్నానా? నీకు ఫ్రీడమ్ లేకపోవడానికి నేనేమన్నా అడ్డుకున్నానా? నొచ్చుకుని తన వాదనకు దిగేది. నీవన్నా అనకపోయినా స్వతంత్రించి ఏదన్నా చెయ్యాలంటే నాకే ఇబ్బందిగా ఉంటుంది అనేది తల్లి. అది కాదులే అమ్మా, కూతురు డబ్బు తినకూడదని మీ అభిప్రాయం. ఎన్నాళ్ళైనా కూతురు కొడుకు తేడాలు మానరు మనవాళ్ళు. అందుకే తిండి ఖర్చంతా నీవే పెడతావు, కూరలు పళ్ళు అన్నీ కొంటావు, నేనిచ్చిన డబ్బు ఖర్చు పెట్టకుండా. అబ్బే అది కాదే, చూడు, ఆడపిల్లైనా మగపిల్లాడైనా ఈ రోజుల్లో మాకు ఎవరి దగ్గర ఉండకుండా స్వతంత్రంగా మా ఇంట్లో మేము పడుండాలనిపిస్తుంది. ఏదో దేవుడి దయ వలన పిల్లల ముందు చేయి చాపకుండా గడిచిపోతున్నప్పుడు ఎందుకు ఉండటం, చూడాలనిపించినప్పుడు వచ్చిపోతున్నాం కదా అని తల్లి కూతురు ఇద్దరు మధ్య మధ్య వాదించుకునేవారు ఈ విషయంలో. తల్లి పోయే వరకు తన చింతతోనే పోయింది, ఒంటరిదైందన్న దిగులు. పైకి చెప్పకపోయినా లోపల చాలా అశాంతి చింతే ఆమెను తినేసేది. నా గురించి నువ్వేం బాధపడక్కర్లేదమ్మా, సంపాదించుకుంటున్నాను, హాయిగా స్వతంత్రంగా ఉన్నాను, నాకు లేని బాధ నీకెందుకు అనేది ఆవిడ తన బాధ బయటకు చెప్పుకున్నప్పుడు. నాకెందుకు బాధ, అది నువ్వు ఓ తల్లివైతే గానీ అర్థం కాదులే, కానీ ఆ అదృష్టం నీకు ఈ జన్మకు లేదేమోలే అని గొణిగేది రుక్మిణి. అమ్మా పిచ్చి మాటలు చెప్పకు, ఆడదానికి మాతృత్వమే వరం అని పాత పాటలు పాడకు అని తను విసుక్కునేది. నేనున్నాను అని నీకు భరోసా ఇచ్చే మనిషి ఉండాలి ప్రతి వారికిను. అది లేకుండా చేసుకున్నావనే నా బాధ. మొగుడు లేకపోయినా కడుపును పుట్టిన నీ వాళ్ళంటూ నీకు లేకుండా అయ్యింది బాధపడేది తల్లి. స్టాప్ it mummy, bore కొట్టించకు. లోపల అంతరాళంలో ఎక్కడో తల్లి మాటల్లో నిజం ఉందేమోననిపించే స్పందన కలిగినా పైకి ఒప్పుకోవటానికి అహం అడ్డొచ్చేది. ఏమిటో జీవితం అంత కుక్కలు చింపిన విస్తర్లా చేసుకున్నావు. తల్లికి పైకనే ధైర్యం లేక గొణిగేది వినిపించి వినిపించనట్లు. స్వప్న కోపంగా చూసేది. అవునవును, మనసులు కలవని మొగుళ్లతో తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ కాపురం చేసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉండేది నీకు. నేను హాయిగా సుఖంగా స్వతంత్రంగా ఉంటే బాధలు పడిపోతున్నట్టు నువ్వు నా కోసం ఎందుకు దిగులు పడిపోతావు? సుఖము స్వతంత్రం రాత్రనక పగలనక గొడ్డు చాకిరీ చేస్తూ కడుపు నిండా కావలసింది వండుకు తినే టైం లేక ఓ సినిమా లేదు, ఓ టీవీ లేదు, ఓ పుస్తకం లేదు, ఓ సరదా లేదు. పని పని అంటూ వాళ్ళిచ్చే జీతం డబ్బులకి మిమ్మల్ని పిప్పి చేస్తూ ఉంటే అదే జీవితం అయిపోయి ఓ మిషన్లా తయారయ్యి అన్ని అనుభూతులకి దూరం అవ్వటమే హాయి, స్వాతంత్రం, సుఖం మరి, వెటకారంగా అంది రుక్మిణి. స్వప్న అంతకంటే వెటకారంగా, అవును, వంటలు పిండి వంటలు వండుకుంటూ వంటింట్లో పడుండి ఉచ్చగుడ్డలు పీతిగుడ్డలు ఉతుక్కుంటూ పిల్లలకి మొగుళ్ళకి చాకరీ చేస్తూ అదే జీవితం సుఖం అనుకోవాలి మీలాగా. అప్పుడు నీకు తృప్తిగా ఉండేది కదూ? అవును, మేము చాకరీ అయిన వాళ్ళకి, కట్టుకున్న వాళ్ళకి, కన్న పిల్లలకి చేసేవాళ్ళం. ఇప్పుడు మీరు ఉద్యోగం పేరిట ముక్కు మొహం తెలియని వాళ్ళకి చేస్తున్నారు అంతేగా. మాది వంటింటి చాకరీ, ఇది ఇంకోరి దగ్గర చాకరీ. చాలే అమ్మా, నీతో వాదించలేము. మేము చదువుకుని ఉద్యోగాలు చేసి డబ్బు సంపాదించటం, మీరు ఇంట్లో చేసే చాకరీకి పోలిక తెచ్చే నీతో మాట్లాడలేము. ఓ రూపాయి కావాలన్నా మొగుణ్ణి అడగాల్సిన బతుకు బతికిన తరం మీది. మీతో మమ్మల్ని పోల్చకు. మేము స్వతంత్రంగా మా కాళ్ల మీద మేము నిలబడి ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఉంటే దానికి పాతకాలపు ఆడవాళ్ల బతుకులకి పోలిక తెస్తున్నావు కోపంగా అంటూ ఉడుక్కుంటూ అనేది స్వప్న. ఏమో తల్లి, ఏం స్వాతంత్రమో నాకు అర్థం కాదు. మొగుడంటే ఒక్క మాట పడని మీరు ఇప్పుడు కుక్కిన పేనుల్లా మీ బాసగారి ఆజ్ఞల్ని పాటిస్తూ రాత్రనక పగలనక సెలవు పూట కూడా రాననే ధైర్యం లేకుండా చేసే ఈ చాకిరిని మరేమంటారో నాకు తెలియదమ్మా. మొగుడు చిన్న మాట అన్నా చిన్న పని పురమాయించినా మేము నీ నౌకర్లమా అనే మీరు ఇప్పుడు ఈ నౌకరీలకు ఎలా తల వంచుకు చేస్తున్నారో. ఆ పౌరుషాలు, ఆ ఆత్మాభిమానాలు, ఆ వ్యక్తిత్వాలు మరన్నీ ఏమైపోతున్నాయో. రుక్మిణి గొంతులో హేళన. తల్లి మాటల్లో నిజాన్ని ఒప్పుకోవటానికి అహం అడ్డొస్తూ ఉంటే ఎలా ఆవిడ్ని నమ్మించాలో అర్థం కాని విసుగుతూ, నీకో దండం అమ్మో, నిన్నెవ్వరు కన్విన్స్ చేయలేరులే, వదిలే ఆ టాపిక్ అనేది విరక్తిగా. ఇలా తల్లి ఉన్నన్ని రోజులు తన జీవితంలో అన్ని పొరపాట్లే చేసిందని వేలెత్తి చూపిస్తూ నమ్మించాలని తాపత్రయపడేది. తన తర్వాత కూతురు ఒంటరిదవుతుంది, ఆమెకంటూ ఓ సంసారం, భర్త, పిల్లలు ఏమీ లేకుండా ఒంటరిగా బతుకెలా ఈడుస్తుందన్న దిగులుతో ఏవేవో మాట్లాడేది సందు దొరికినప్పుడల్లా. ఇప్పుడు తల్లిపోయాక నెత్తిన ముప్పై ఏడేళ్ళొచ్చాక తన ఆలోచనల్లో మార్పు వస్తుందని తనకే అనిపించే వేళ తల్లి మాటల్లో కాదనలేని నిజాలు కొన్ని ఉన్నాయనిపించసాగింది. నిజంగా తను జీవితంలో అన్ని పొరపాట్లే చేసిందా? వెనక్కు తిరిగి చూసుకుంటే నిజమేనని ఒప్పుకోక తప్పని నిజాలు. మొదటిసారి పెళ్లి స్వయంకృత అపరాధమే. రాహుల్ని ప్రేమించాననుకుని, అతను లేనిదే బతకలేననుకుని, చదువన్నా పూర్తి కాకుండా నిండా ఇరవై ఏళ్ళన్నా లేకుండా తొందరపడి ఇంట్లో చెప్పకుండా చేయకుండా పెళ్లి చేసేసుకుంది. అతని అందం, స్మార్ట్నెస్, అతను పాడే రొమాంటిక్ సాంగ్స్, చెప్పే ప్రేమ కబుర్లు, తెలిసి తెలియని టీనేజ్ వయసు, మెచ్యూరిటీ లేని ఆలోచనలు అన్నీ కలిసి తొందరపాటు నిర్ణయం తీసుకోవటం తప్పేనని అతి కొద్ది రోజుల్లోనే అర్థమైంది.
ప్రేమ కబుర్లు, ప్రేమ పాటలు తిండి పెట్టడానికి పనికిరావని, ఇల్లు సంసారం గడవటానికి డబ్బు కావాలని, అది సంపాదించడానికి ఇద్దరికీ క్వాలిఫికేషన్స్ సరిపోవని ఏడాదిలోగానే అర్థమై ప్రేమ మోహం అంతరించిపోయి సంసార ఈతి బాధలు మిగిలాయి. నీ వల్లే అంటే నీ వల్లే అనుకుంటూ ఒకరి మీద ఒకరు నెపం వేసుకుంటూ దెబ్బలాడుకుంటూ భుక్తి గడవటానికి తను కొన్ని ట్యూషన్లు, అతనెవరో దూరపు బంధువు ఆఫీసులో చిన్న ఉద్యోగం చేస్తూ ఓ ఏడాది గడిపారు. తను చేసిన పనికి ఓ ఏడాది తన మొహాన్ని చూడని తల్లి తండ్రి కూతురు పడుతున్న ఇబ్బందులు చూసి కరిగి రాకపోక మొదలుపెట్టి ఆర్థికంగా అప్పుడప్పుడు సాయం చేస్తూ ఇప్పటికైనా మించిపోయింది లేదు చదువుకోమని, తన కాళ్ల మీద తను నిలబడేందుకు ఏదైనా కోర్సులు చేయమని పోరుపెట్టి కంప్యూటర్ కోర్సులు చేయించటం మొదలుపెట్టారు. ఇంట్లో రాహుల్తో దినదిన గండంగా కాపురం తయారై ఒక్క క్షణం కూడా ఇద్దరికీ పడక కాట్ల కుక్కల్లా దెబ్బలాడుకుంటూ ఆఖరికి ఇద్దరికిద్దరూ మ్యూచువల్ సెపరేషన్కి కోర్టును ఆశ్రయించి డైవోర్స్ తీసుకున్నారు. మూడేళ్ల పెళ్లి ముచ్చట అలా ముగిసింది. దేవుడి దయ వల్ల పిల్లలు కలగకుండా జాగ్రత్త పడటంతో ఇద్దరూ తేలిగ్గా విడిపోయారు. మొదటి అనుభవం చేదు అనుభవంగా మిగిలిపోయినా రెండోసారన్నా జాగ్రత్త పడాలన్న జ్ఞానం లేక పెద్దల మాట రెండోసారైనా వినకుండా మళ్లీ తప్పటడుగు వేసింది. తల్లిదండ్రి ఎంతో నచ్చ చెప్పారు. రెండో పెళ్ళైనా పర్వాలేదు, ఎవరో ఒకరు మంచి వాళ్ళని చూసి చేస్తాం, డైవోర్సులు ఇప్పుడు మామూలే, పిల్లలు లేరు కనుక పెళ్లి కష్టం కాదు, ముందు నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలి అని ఎన్నో విధాలుగా చెప్పారు. కంప్యూటర్ కోర్సులు పూర్తి కాకుండానే కంప్యూటర్ కంపెనీ డైరెక్టర్ తన వెంటబడటం, డబ్బు, ఇల్లు, కారు, హోదా, స్మార్ట్నెస్ అన్నీ ఉన్న అతని ఎన్నిక ఈసారి సరైనదే అని భావించి అతన్ని వదులుకోవటం తెలివి తక్కువతనం అనిపించింది. రెండో పెళ్లిదాన్నైనా తను కావాలని తన వెంటబడిన అతన్ని కాదనటం వచ్చిన సువర్ణావకాశం వదులుకోవటమేననుకుంది. ఎటొచ్చి ఈసారి అతన్ని తీసుకుని వెళ్ళి తల్లిదండ్రికి పరిచయం చేసింది. చదువు, పెళ్లి, హోదాతో పాటు రెండో పెళ్ళైనా అభ్యంతరం లేదన్న అతని సంస్కారాన్ని, మంచితనాన్ని కాదనటానికి ఏ కారణమో కనపడక తల్లిదండ్రి అంగీకారం తెలిపి వాళ్ళ పెద్దవాళ్లతో వెళ్ళి మాట్లాడారు. రెండో పెళ్లి అమ్మాయి అని వాళ్ళు ముందు ఇష్టపడకపోయినా కొడుకు పట్టుదల చూసి తలాడించారు. తన జాతకంలో మొగుడు సంసారం అచ్చిరాలేదేమో. ఎన్నో ఆశలతో కోరికలతో కాపురం మొదలుపెట్టిన తన వైవాహిక జీవితం మూన్నాళ్ల ముచ్చటే అయ్యింది ఈసారి. అంతలా తన వెంటబడి పెళ్లాడిన అతనితో నెల రోజులు సుఖంగా గడిచాయేమో. తర్వాత నెమ్మదిగా అతని నిజరూపం బయటపడసాగింది. నీకెందుకు ఇంకా ఈ చదువులు కోర్సులు, నేను కష్టపడుతున్నది చాలు, నువ్వు కష్టపడనక్కర్లేదు, హాయిగా ఇంటి పట్టున ఉండి నన్ను ఇంటిని చూసుకో అంటూ తెలివిగా ఇంట్లో కూర్చోబెట్టాడు. అంతవరకు డబ్బుతో వచ్చే సుఖాలు అనుభవంలోకి రాని తను టీవీలు చూస్తూ, కారు వేసుకుని షాపింగులు చేస్తూ, ఇల్లు అలంకరించి తాను అలంకరించుకుని ఏసీ రూమ్లో పుస్తకాలు చదువుకుంటూ ఉండటం బాగానే ఉందనిపించేది.
కొన్నాళ్లకు ఆ అనుభవం పాతపడ్డాక ఇంటి పట్టున ఉండని భర్త, ఎక్కడికైనా వెళ్లాలన్నా ఒంటరిగా వెళ్లాల్సి రావటం, డబ్బు సంపాదన తప్ప భార్యతో సరస సల్లాపాలకు రొమాన్స్కు టైం లేనట్లుండి పట్టించుకొని రమేష్తో జీవితం అనుకున్నంత ఆనందంగా అనిపించలేదు. అంత ప్రేమ వలకబోసిన రమేష్కి పెళ్ళయ్యాక ఆ మోజు కొద్ది రోజుల్లోనే తీరిపోయిందని అలిగేది, సాధించేది. నీకేం లోటు, హాయిగా తిని కూర్చుని సాధిస్తావేం? రోజంతా నీ కొంగు పుచ్చుకుని కూర్చోటానికి నాకేం నా ఉద్యోగం సద్యోగం లేదా? పెళ్లికి ముందు తిరిగినట్లు ఎప్పుడూ ఎవరూ తిరగరు, ఇంటికొచ్చేసరికి దెబ్బలాట పెట్టుకోకు అంటూ విసుక్కునేవాడు. నాకేం తోచటం లేదు, నేను ఆఫీస్కి వస్తాను అంటూ మొదలుపెట్టింది తను. అక్కర్లేదు, నువ్వు ఉద్యోగం చేయటం నాకు ఇష్టం లేదు, నేను సంపాదిస్తున్నది చాలు అన్నాడు అతను ఖండితంగా. అతను తనను కట్టడి చేసి ఇంట్లో కట్టిపడేశాడన్న భావన తనలో అహాన్ని లేపింది. ఆడదంటే ఇంట్లో పడుండాలి అన్న ఉద్దేశం వెలిబుచ్చినందుకు కోపం ముంచుకొచ్చి అతనికి చెప్పకుండా కొన్ని ఉద్యోగాలకు అప్లై చేసింది. పంతంగా రెండు మూడు ఇంటర్వ్యూలకు కూడా వెళ్ళొచ్చింది. ఆ సంగతి తెలిసి రమేష్ చాలా తీవ్రంగా హర్ట్ అయి పెద్ద గొడవ చేశాడు. అన్నీ నీకేం చెప్పి చేయక్కర్లేదు, నాకు ఇంట్లో బోరు కొడుతోంది, ఉద్యోగం చేయాలనుంది, నన్ను ఈ విషయంలో కట్టడి చేయకు అని స్పష్టంగా చెప్పేసింది. ఆరు నెలల కాపురానికే ఇద్దరికిద్దరు ఎడమొహం పెడమొహంగా తయారయ్యారు. తనతో మాట్లాడకుండా సాధించసాగాడు. తను అంతకన్నా పంతం వచ్చి పట్టనట్లు ఊరుకునేది. అడిగినంత డబ్బు ఇవ్వటం మానేశాడు. నువ్వు సంపాదించుకుంటున్నావుగా, ఖర్చు పెట్టుకో, నీకు తిండి పెట్టడమే నా బాధ్యత, నీ విలాసాలకి ఇవ్వాల్సిన పని లేదు అన్నాడు కావాలని రెచ్చగొడుతూ. అది చాలనట్లు మొదటి పెళ్లి భర్త గురించి హేళనగా మాట్లాడటం మొదలుపెట్టాడు. నీలాంటి దాన్ని భరించలేకే వదిలేశాడు అతను. ప్రేమనుకుని నాలాగే అతను బురదలోకి దిగాడు. పాపం నిన్ను అసలు ఎవడు భరించగలడు? అందగత్తెనని గర్వం పోగరు, నీ అందం చూసి మగాళ్ళు నీ వెంట పడతారని నమ్మకం. మగాడు ముందు అందానికి వల్లో పడ్డా పెళ్ళయ్యాక అందం చూడడు, అణుకువైన భార్య కావాలనుకుంటాడు. భార్యకు ఉండాల్సిన లక్షణం ఒక్కటైనా ఉందా నీకు? అదృష్టం బాగుండి అతన్ని బారి నుంచి తప్పించుకున్నాడు అంటూ వీలైనప్పుడల్లా ఎత్తి పొడవటం, హేళనగా వ్యంగ్యంగా బాణాలు విసురుతూ శాడిస్టిక్గా తయారయ్యాడు. అంతేకాదు, ప్రతి చిన్న విషయము తల్లిదండ్రులతో తన మీద కంప్లైంట్ చేయటం, వాళ్ళేమో తప్పంతా తనదేనన్నట్లు చీవాట్లు పెట్టడం. ఈసారైనా కాపురం సవ్యంగా చేసుకో, నీ దురుసుతనం తగ్గించుకో, ఏ మొగుడు భార్య తిరగబడితే సహించడు, కాస్త దూకుడు తగ్గించి సవ్యంగా కాపురం చేసుకో, ఇది నీ రెండో పెళ్ళని మర్చిపోకు, ఈ పెళ్ళైనా నిలుపుకోకపోతే జీవితంలో ఒంటరైపోతావు, సర్దుకుపోవాలి, సర్దుకోవటం నేర్చుకో, ప్రతిదానికి నీవెంత అంటే నీవెంత అంటే ఏ మొగుడు ఊరుకోడని తెలుసుకో అంటూ నచ్చ చెప్తూ మందలిస్తూ నీతులు చెప్పేవారు.
తన మీద తల్లిదండ్రికి కంప్లైంట్ చేస్తున్నాడని తను నిలదీస్తే, అవును వాళ్ళకి కూతురు ఎలాంటిదో తెలియొద్దా, లేకపోతే నేనేదో బాధలు పెడుతున్నానని అనుకోరు, పాపం వాళ్ళు ఈసారన్నా కూతురు బుద్ధిగా కాపురం చేసుకోవాలని కోరుకుంటారు కదా, మరి అన్ని సంగతులు వాళ్ళకి తెలియాలిగా అంటూ వ్యంగ్యంగా నవ్వేవాడు. యూ అంటూ తను ఆవేశంగా తిడుతూ చిందులు తొక్కేది. తల్లి తండ్రి దగ్గర ఎంతో అభిమానంగా గౌరవంగా మాట్లాడేవాడు. ఊర్లో అందరి దగ్గర చక్కగా ఉండేవాడు. చూసేవారందరూ ఎంత మంచివాడు, సరదా అయినవాడు, ఎంత చక్కని జంట అనుకునేటట్లు ప్రవర్తించేవాడు నలుగురిలో. ఒంటరిగా ఉన్నప్పుడు తన మొహం చూస్తే అతనికి, అతని మొహం చూస్తే తనకి, ఇద్దరికిద్దరికి తిక్కలు వచ్చేవి. అదేం కర్మో, ఎంత శాంతంగా ఉండాలన్నా ఏదో ఒకటి జరిగేది, ఏదో ఒకటి అని రెచ్చగొట్టేవాడు. దెబ్బలాట మొదలై చిలికి చిలికి గాలివాన అయ్యేది. చిన్న తగవులు సరే సరి, నెలకు నాలుగైదు సార్లు పెద్ద గొడవలే జరిగేవి. ఆ గొడవల మధ్య తను నెల తప్పింది. నెల తప్పిన దగ్గర నుంచి కాస్త ఇద్దరి మధ్య గొడవలు తగ్గాయి. కానీ దురదృష్టవనాలో కాపురం నిలిచే యోగం లేకనో పుట్టిన పిల్లాడు పుట్టి పుట్టగానే కళ్ళు మూశాడు. అది కూడా తన తప్పే అన్నట్లు అతను తన వంక తిరస్కారంగా చూసి ఒక పలకరింపైనా ఓదార్పైనా లేకుండా తల తిప్పుకు వెళ్ళిపోయిన అతన్ని క్షమించలేకపోయింది. పుట్టిన వెంటనే పోవటంతో పెద్దగా బాధ అనిపించకపోయినా ఎక్కడో లోపల పేగు కదిలి తనకు తెలియకుండానే నిట్టూర్పు వదిలేది. పిల్లాడే బతుకుంటే ఇద్దరూ కాస్త దిగొచ్చి సర్దుకుని బతికేవారేమో. పిల్లల వల్లనే సగం సంసారాలు నిలబడతాయంటారు. తన సంసారం అందుకే నిలబడలేదేమో. అప్పటి నుంచి తనతో అంటీ ముట్టనట్లు పట్టించుకోవడమే మానేశాడు. కావాలని ఆఫీసులో పర్సనల్ అసిస్టెంట్తో సెల్ ఫోన్లు, నవ్వులు, అమ్మాయిల ఫోన్లు ఇంటికి రావటం, ఎవరు అని నిలేస్తే నీకు అనవసరం అని నిర్లక్ష్యంగా జవాబివ్వటం, కావాలని తనను ఏడిపించడానికి రోజుకోసారి దెబ్బలాట పెట్టుకునేవాడు. అతని శాడిజం భరించలేక పండగ వంకన పుట్టింటికి చేరింది. ఇంకా చచ్చినా మళ్ళీ వెళ్ళనని, ఆ కాపురం చెయ్యనని స్పష్టంగా చెప్పేసింది. తల్లి తండ్రి నెత్తినోరు మోదుకున్నారు. ఎంతో చెప్పారు, అందరి చేత చెప్పించారు. వైవాహిక జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు అందరి జీవితాల్లోనూ వస్తాయి. ఆవు అంటే కాపురాలు వదులుకుంటే లోకంలో ఎవరూ కలిసి బతకలేరు. పెళ్ళి అంటే కలిసి బతకటం, కలిసి బతకాలంటే సర్దుబాటు తప్పదు. ఏ మగాడు ఎదిరించి జవాబిచ్చే భార్యను ఊరుకోడు. ఇది కాదు ఇంకొక నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నా నీలో ఆత్మాభిమానాలు పౌరుషాలు తగ్గించుకోకపోతే కాపురం నిలవదు. రెండు పెళ్ళిళ్ళయ్యాక ఇంకా నిన్నెవడు చేసుకుంటాడు? నీవింక జీవితంలో ఒంటరిగా మిగిలిపోతావు. నిన్ను ఆదుకోవటానికి మా దగ్గర లక్షలు లేవు. ఈ విధంగా ఎన్నో రకాలుగా భవిష్యత్తును భూతద్దంలో చూపించి భయపెట్టినా తన మనసు మార్చుకోలేదు. చెప్పి చెప్పి విసిగెత్తి ఊరుకున్నారు. మొగుడు రెండు మూడు లాయర్ నోటీసులు పంపి తను వెళ్ళకపోవటంతో డైవర్స్ పేపర్లు పంపించాడు. సంతకం పడేసి వదుల్చుకుంది. జీవితంలో రెండో అధ్యాయం ముగిసింది. మిగిలిపోయిన రెండు మూడు కోర్సులు పూర్తి చేయించి తనకు ఉద్యోగం రాగానే ఇంకా నీ బతుకు నీది అని వదిలేశారు తల్లి తండ్రి. చూడాలన్నప్పుడు వచ్చిపోవటం వరకే సంబంధం పెట్టుకున్నారు.
జీవితం గానుగెద్దులా తయారైంది. తెల్లారి లేస్తూనే ఇంత నోట్లో పడేసుకుని ఆఫీస్కి వెళ్ళటం, రాత్రి అలసిపోయి రావటం, విశ్రాంతి అంటూ లభిస్తే కంప్యూటర్ ముందు ఏసీ రూమ్లో కూర్చోటమే. ఓ స్నేహితులు లేరు, ఓ సరదా లేదు, ఓ పుస్తకం లేదు, బంధువులు లేరు, కడుపారా తిండి లేదు. పని పని, వర్క్ వర్క్, ప్రాజెక్టు తర్వాత ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు రాత్రనక పగలనక పూర్తి చేయాల్సి రావటం, మధ్యలో రెండు రోజులు కాస్త ఆట విడుపు, మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్. ఆ కంప్యూటర్కి తమకి తేడా లేదు. బట్టల మీద నగల మీద వ్యామోహం లేదు. ఎవరి కోసం ఎవరు చూడాలి? రెండు జీన్ ప్యాంట్స్ రెండు టాప్స్ ఉంటే చాలు. హాయిగా నూనె రాసుకుని తలంటుకుని ఎన్నాళ్ళైంది? కమ్మగా నచ్చినవి వండి పెడితే భోంచేసి ఎన్నాళ్ళైంది? జీవితంలో తను ఏం సాధించింది అన్న ఆలోచనలు వచ్చినప్పుడు, జీవితం రొటీన్ అయ్యి నిస్సారంగా అనిపించినప్పుడు తను రెండోసారి రమేష్తో కాస్త సర్దుకోవలసిందేమో, సై అంటే సై అనకుండా కాస్త అహం తగ్గించుకుని ఉంటే బాగుండేదేమో అన్న ప్రశ్న తలెత్తేది. తల్లి తండ్రి పోయాక తన గురించి పట్టించుకునేవారే లేరు. ఎప్పుడో అమెరికాలో ఉన్న అక్క ఫోన్ చేస్తుంది అంతే. ఊర్లో ఉన్న మేనత్త పిల్లలు ఎప్పుడన్నా కనిపించి ఇంటికి రా అని పిలుస్తారు. ఎక్కడికి వెళ్ళాలనిపించదు. అందరూ తనను సానుభూతితో చూస్తున్నారనిపిస్తుంది. ఎన్నాళ్ళిలా ఇంత నిస్సారంగా బతకటం? తన వయసు అన్ని అనుభవాలకు దూరం అయిపోయినట్లు అనిపిస్తుంది. ఈ వయసులో తను కావాలన్నా ఎవరు చేసుకుంటారు? చేసుకున్నా తన ఉద్యోగాన్నో తన సంపాదనో చూసి ఎవడన్నా ముందుకొచ్చినా తను మళ్ళీ సర్దుకుని బతికే స్థితిలో ఉందా? మళ్ళీ లంపటం తగిలించుకోవటం ఎందుకు? వెనక్కు తిరిగి చూసుకుంటే తన జీవితం ఎందుకు ఇలా తయారైంది అని ప్రశ్నించుకుంటే తనలో లోపాలే అన్న జవాబు వస్తుంది. సర్దుకునే మనస్తత్వం లేకనే ఇలా తయారైంది. సర్దుబాటు సర్దుబాటు అంటారు. ఎంతవరకు సర్దుకోవాలి? తమ హక్కులు కాపాడుకోవాలంటే ఎంతవరకు తిరగబడాలి? ఎవరన్నా గిరిగీసి పాఠాలు తయారు చేస్తే ఆ గిరిలోనే సర్దుకోవాలా? బరిగీసి ఆడదాన్ని ఇదివరకు బరిలో కూర్చోబెట్టారు. ఇప్పుడు గిరిగీసి ఈ గీత దాటద్దు అని చెప్పాలేమో కాపురాలు నిలవాలంటే. అంటే ఎప్పుడు బరిలోనూ గిరిలోనూ ఉండాల్సింది సర్దుకోవాల్సింది ఆడదేగా. ఎన్ని యుగాలు గడిచినా ఆడదానికి భర్త, ఇల్లు, పిల్లలు, సంసారము కావాలంటే బరి మధ్య గీత లోపల బతకాల్సిందేనన్నమాట. తనను పెళ్లి చేసుకున్న మగాళ్ళిద్దరూ మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుని హాయిగా బతికేస్తున్నారు. తన జీవితమే పాడైంది. నిజంగా పాడైందా? తను పాడు చేసుకుందా? ఒంటరిగా జీవించడం అంటే జీవితం పాడైనట్టేనా? భర్త పిల్లలు లేకుండా బతకటం అంటే జీవితంలో అన్నీ కోల్పోయినట్లేనా? కోల్పోయినట్టే అని తనకనిపిస్తుంది కదా. అందుకేనా ఆడవాళ్ళు సర్దుకుపోతూ ఉంటారు? ఒంటరి బతుకు కంటే సర్దుకుపోవటమే నయమా? అర్థం లేని ప్రశ్నలు చుట్టుముట్టి నిద్రలేని రాత్రుళ్ళు ఎంత వెతికినా జవాబు దొరకదు స్వప్నకి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.